హాయ్ అండి. రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఎంతమంది బంధువులు వచ్చినా సరే ఈజీగా ప్రిపేర్ చేసే ఒక చక్కని వెరైటీ బిర్యానీ ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈ బిర్యానీ ఏ రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చారు అని అడగాల్సిందే, అంత గొప్ప రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు. కానీ
వెయిటింగ్ వెయిటింగ్ త్వరగా పెట్టి.
చక్కగా బిర్యానీ నీకోసం.
వాతావరణం కూడా భలే అనుకూలించింది ఇవాళ బిర్యానీకి తగ్గట్టు.
అవును, మంచిగా చల్లగా ఉంది,
అవునండి,
ఆ.
వర్షాలు పడుతున్నాయి కదా.
ఆహా, సరిగ్గా భలే వండావనుకో.
ఇదిగో
లెగ్ పీస్ నువ్వు వేసుకోమ్మా.
లెగ్ పీస్ మీకే.
లేదు లేదు, ఈసారి నువ్వు వేసుకో, చెస్ట్ పీస్ నాకే.
చూడు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడు బుజ్జి రైస్.
మ్మ్. నేను వడ్డిస్తాను నీకు.
కట్టించి ఒక్క పీస్ వేయించాలి సరిపోతుంది. బుజ్జి లెగ్ పీస్ ఎలా తినొచ్చు కదరా చక్కగా.
సూపర్, నువ్వు తినేసారు చక్కగా.
నువ్వు తినరా చక్కగా.
నువ్వు తిని చక్కగా. నువ్వు తిని చూడు. కొరకమ్మా లెగ్ పీస్ కొరకు. అది ఊ, అది
అది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక స్పెషల్ బిర్యానీ చేస్తున్నానండి. బిర్యానీకి కావలసిన పదార్థాలు ఫస్ట్గా మనం చికెన్ తీసుకోవాలి. వన్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి ఒక గంట ముందు ఉంచేసానండి. ఇప్పుడు గంట తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కారం, అలాగే ఒక స్పూను బిర్యానీ మసాలా వేసి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసి, మూడు గరిటెలు పెరుగు కూడా వేసి బాగా మ్యారినేట్ చేయాలండి. ముందు పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి మ్యారినేట్ చేసి ఒక గంట పెట్టేశాను కదా. తర్వాత మళ్ళీ ఈ విధంగా కూడా చేసిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల చికెను చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. బిర్యానీ అనేది చాలా రుచి వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకోవడం కోసం ఒక పాత్ర తీసుకుని అందులో నీళ్లు పోసి ఇందులో బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జాపత్రి, ఐదారు మరాఠీ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ పువ్వు, నాలుగైదు యాలకులు, ఒక స్పూను షాజీరా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసామనుకోండి రైస్ పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇది ఒక పక్కన పెట్టేసుకుని రెండు ఉల్లిపాయలు తీసి ఫ్రై చేసుకోవడం కోసం ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేయడం కోసం చేస్తున్నానండి. ఇవి రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం అంచెలంచెలుగా ముందే అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. మనం వండేటప్పుడు చక్కగా వన్ బై వన్ వండేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది.
ఈ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుంటేనే మనకి చక్కగా డీప్ ఫ్రై అవుతాయండి. ఇదిగో చూసారా చక్కగా ఎంత చక్కగా విడిపోయినాయో. ఇప్పుడు అలాగే ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకున్న తర్వాత రెండు టమాటాలు తీసుకుని ఇవి కూడా కొంచెం కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ టమాటాలని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ ముచ్చుకుంటుంది కదా, అది కూడా కంపల్సరీ తీసేయాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది. ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే కొత్తిమీర, పుదీనా, నాలుగు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టానండి. పచ్చిమిరపకాయని ఇందులో మధ్యలోకి ఇలా చీల్చి ఉంచుకోవాలన్నమాట. ఇవి కూడా రెడీ అయిపోయినాయి కదండి. ఈ ప్లేట్ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను నేను, ఎందుకంటే ముగ్గురమే కదండి, అందుకని తక్కువ క్వాంటిటీ రైస్ తీసుకున్నాను అనమాట. ఇవి రెండుసార్లు వాష్ చేసేయాలండి. వాష్ చేసిన తర్వాత నీళ్లు నిండా పోసి నానబెట్టాలన్నమాట. ఇలా మనం వాష్ చేసేటప్పుడు గట్టిగా పిసుకుతూ కడగకూడదండి బియ్యాన్ని, జస్ట్ లైట్గా కడిగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా కడిగేసిన తర్వాత ఈ నీళ్లు వంపేసి మళ్ళీ ఇంకొకసారి కడిగి ఫుల్గా నీళ్లు పోసి పక్కన పెట్టేయాలి. ఈ బియ్యం నానబెట్టినప్పుడు నీళ్లు ఫుల్గా ఉండాలండి, లేకపోతే నాని విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని రెండించులు దాల్చిన చెక్క, ఒక జాజి పువ్వు, నాలుగైదు యాలకులు, నాలుగైదు లవంగ మొగ్గలు తీసుకుని ఇవి మెత్తగా పొడి కింద చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి, ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు అలాగే బిర్యానీ చేయడానికి ఒక మందపాటి పాత్ర తీసుకుని అందులో పావు లీటరు ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు జీడిపప్పు తీసుకుని వేగించుకోవాలి డెకరేషన్ కోసం. ఇది బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇవన్నీ వేగించడం కోసమే నేను ఆయిల్ ఎక్కువ తీసుకున్నాను. ఏ పాత్రలో అయితే బిర్యానీ చేస్తున్నామో అందులోనే ఇవన్నీ కూడా చేసేస్తున్నానండి. మీరు కూడా అదే విధంగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చే వరకు వేగించిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇలా చల్లార్చాలండి. చల్లారేసరికి చక్కగా క్రిస్పీగా అయిపోతాయి ఉల్లిపాయలు. ఈ పక్కన పెట్టేసుకుని అదే ఆయిల్లో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉన్నది కదండి, అది గ్రేవీ ఏమీ రాకోకుండా ఇలాగ ఓన్లీ పీసులు మాత్రమే వేసి ఫస్ట్ ఫ్రై చేయాలి. ఈ విధంగా వేసేసుకోవాలంటే మొత్తం పీసులన్నీ వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఇలాగ గరిటెతోటి కదపాలన్నమాట. ఇలా కదుపుతూ చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఉడకాలన్నమాట ఇవి. అప్పుడే మనకి ఈ పీసులు చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయన్నమాట. ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా.
చికెన్ ఈ విధంగా ఉడికించడం వల్ల చాలా సాఫ్ట్గా అవుతుందండి, రుచిగా కూడా ఉంటుంది. ఇలా అంచెలంచెలుగా చేసుకోవాలండి ఈ బిర్యానీకి. ఏది మిస్ అవ్వకోకుండా, ఎక్కడ స్కిప్ చేయకోకుండా జాగ్రత్తగా చూడండి. చూసి మీరు తప్పకుండా ట్రై చేద్దరు కానీ. చూసారా, పీసులు అనేవి చక్కగా విడిపోతున్నాయి అన్నమాట మనం కలుపుతుంటేనే. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ఒక్కొక్క పీసు తీసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం ముక్కలన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడే చూడండి చక్కగా తినడానికి రెడీ అయిపోయినట్టు అయిపోయింది చికెను. ఇప్పుడు అదే పాత్రలో అదే ఆయిల్లో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బిర్యానీ ఆకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా వేగిన తర్వాత మనం టమాటా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, రెండు టమాటాలు, ఈ పేస్ట్ కూడా వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలాగ ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదా, అంటే చక్కగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు మనం మిగిల్చుకున్న ఈ గ్రేవీ ఉన్నది కదండి, చికెన్ మ్యారినేట్ చేసిన గ్రేవీ, ఆ గ్రేవీ కూడా అంతా వేసేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇది కూడా చక్కగా వేగించాలండి. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ అనేది బాగా ఉడికిపోయింది అనుకోండి, మనకి గ్రేవీ అనేది చాలా బాగా తయారవుతుంది అనమాట, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ చూడండి చక్కగా సెపరేట్ అయిపోతూ ఉడికింది కదా. ఇప్పుడు బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకుని, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా నలుపుతూ వేసేయాలండి. రెండు గుప్పులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఈ గ్రేవీ అనేది ఉట్టి గ్రేవీతోటే తినేయచ్చు అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి చికెన్ బిర్యానీకి గ్రేవీ. ఇంకా మనకి పక్కనే కర్రీస్ అసలు ఏమీ అవసరం లేదనమాట. ఈ గ్రేవీతోటే మనం బిర్యానీ అనేది ఈజీగా తినొచ్చు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, మీకు చూస్తుంటేనే మీకు నోరు ఊరిపోతుంది కదండి. ఇంత బాగా చేసుకోవాలండి గ్రేవీ అనేది. ఇప్పుడు ఇది కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలపాలండి. ఈ గ్రేవీ ముక్కలకి బాగా పట్టి చక్కగా ఈ గ్రేవీలో ఉడుకుతాయి అన్నమాట ఈ ముక్కలు అనేవి. ఈ చికెన్ గ్రేవీ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ చికెన్ పీసులన్నీ పక్కకు జరిపేయాలండి. మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. అక్కడికి ఆయిల్ అంతా మధ్యలోకి వచ్చేస్తుంది అనమాట. ఈ ఆయిల్ అంతా తీసేయాలండి. నేను ఆయిల్ ఎక్కువ యూజ్ చేశాను కదా ఈ బిర్యానీలోకి, అంటే చికెన్ ఫ్రై చేయడానికి ఈ ఆయిల్ అంతా మనకి ఇంకా పనికిరాదండి, ఎక్కువైపోతుంది అనమాట బిర్యానీకి, అందుకని తీసేస్తున్నాను. డీప్ ఫ్రైలకి అది ఎక్కువ యూజ్ చేశాను కాబట్టి ఆయిల్ తీసేస్తున్నాను అనమాట. మీరు కూడా అదే విధంగా చేయొచ్చు, అప్పుడు బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పక్కన మనం ఈ వాటర్ పెట్టుకున్నాం కదా, ఎసరు పెట్టుకున్నాం కదండి, మరిగిపోతుందండి. ఇందులో పుదీనా, అలాగే కొత్తిమీర వేసి అలాగే బియ్యం కూడా వేసేయాలండి. వేసిన తర్వాత ఒకసారి కలపాలన్నమాట. బియ్యం వేసిన తర్వాత ఎక్కువసార్లు కలపకూడదండి, నానిపోయి ఉంటాయి కాబట్టి తొందరగా ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ చికెన్ రెడీ అయిపోయింది కదండి. ఈ చికెన్ పీసులన్నీ మనం ఇంతకుముందు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం పీసులన్నీ ఓ ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ పాత్రలో మనం సెవెంటీ పర్సెంట్ ఉడికిన ఈ రైస్ని వేసేసుకోవాలండి. మొత్తం వేసేసిన తర్వాత అంత సమానం చేసి మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంతమంది అయితే కర్రీస్ చేసుకుంటారు. నేను చేసిన విధానంలో గ్రేవీ ఇలా చేసుకుంటే కనుక ఈ గ్రేవీ సరిపోతుంది అనమాట. చాలా లైట్గా ఉంటుంది, ఎక్కువ మనం మసాలాలు వాడలేదు కాబట్టి ఈ గ్రేవీతోటి తినొచ్చు అనమాట. మొత్తం ఇదంతా కూడా పైన చక్కగా ఇలా వేసేసుకోవాలంటే చికెన్ అంతాను గ్రేవీతోటి. ఇలా వేసేసుకున్న తర్వాత పైన మనం ఫ్రై చేసుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్ ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి జీడిపప్పు, అవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే అంతేనండి, సూపర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్, సిమ్లో మీద టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఎంత బాగుందో చూడు బుజ్జి.
చాలా బాగుంది.
వావ్,
ఇప్పుడు అవును, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం.
వారుంటే వావ్ అనేవారు.
చూసి ఎంత పొడిగా ఉందో రైస్,
అవును,
సూపర్గా ఉందనుకో. నీకు లెగ్ పీసులు కావాలా బుజ్జి? వేళ
నాకు చెస్ట్ పీస్ కావాలి.
చెస్ట్ పీస్ కావాలా?
ఎగ్స్ కూడా వేసావా?
ఎగ్స్ కూడా వేసాను. నాన్నగారికి బిర్యానీలో ఎగ్స్ అంటే చాలా ఇష్టం,
మ్మ్.
వేయమన్నారు.
ఓకే,
ఓకే, బాగుంది కదా,
బాగుంది.
సూపర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంక మీరు ఇంక తింటమా తరువాయి?
మేము సిద్ధంగానే ఉన్నాం.
సిద్ధంగానే ఉన్నారా?
మ్మ్.
ఓకే, మరి వడ్డించేస్తాను.
వాతావరణం చాలా వాతావరణం చాలా కోల్డ్గా ఉన్నది. దానికి తగ్గట్టు భలే బిర్యానీ చేసావా.
బై. అవును
చల్లని గాలి, అబ్బో.
చిన్ని చిన్ని ఉంటే బాగా బాగా తినేది.
సరే, మరి వేడివేడిగా, అవును
చిన్ని ఉంటే.
చిన్నుంటే బాగా ఎంజాయ్ చేసేది పాపం.
వేడివేడిగా తినేద్దరు కానీ.
ఇదిగో నాన్న, నీకు బిర్యానీ చేసి పెడతాను నాన్న. శ్రావణ మాసం అయిపోయిన తర్వాత చూడు, చక్
వెయిటింగ్ వెయిటింగ్, త్వరగా పెట్టి.
చక్కగా బిర్యానీ నీకోసం.
వాతావరణం కూడా భలే అనుకూలించిందో ఇవాళ బిర్యానీకి తగ్గట్టు.
అవును, మంచిగా చల్లగా ఉంది,
అవునండి,
ఆ.
వర్షాలు పడుతున్నాయి కదా.
అవును.
ఆహా, సరిగ్గా భలే ఉండేవనుకో.
ఇదిగో
లెగ్ పీస్ నువ్వు వేసుకోమ్మా.
లెగ్ పీస్ నీకే.
లేదు లేదు, ఈసారి నువ్వు వేసుకో, చెస్ట్ పీస్ నాకే.
చూడు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడు బుజ్జి రైస్.
మ్మ్.
అబ్బా, బిర్యానీ వస్తున్న గుమగుమలాడిపోతుంది. ఓ
లెగ్ పీస్ వద్దా నీకు?
వద్దు వద్దు.
సరే, నీకు ఎగ్ ఇదిగో. నీకు ఎగ్ అంటే ఇష్టం కదా.
మ్మ్.
ఈవేళ మా వారు రాకోకుండా మేము ఇద్దరమే తింటున్నామండి.
నేను వడ్డిస్తా నీకు.
పట్టించు, ఒక్క పీస్ వేయించాలి సరిపోతుంది.
నా జీడిపప్పులన్నీ నీకే వచ్చేసినట్టున్నాయి.
నీకోసం నీకోసం ఎంత వెయిట్ చేస్తున్నామో తెలుసా ఇందాక నుంచి.
మ్మ్. ఓకే,
జీడిపప్పు నాకే వచ్చేసినాయా?
స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేసే.
ఫస్ట్ నాకా?
ఓ కొడుకు మీద ఎంత ప్రేమ ఉందో చూడు, ఎక్కడ నోట్లో పెడితే కానీ ఆనందం రావట్లేదు అనమాట నీకు.
బా సూపర్ ఉందమ్మా,
ఉమ్, ఉమ్.
చాలా బాగుంది.
ఏమైనా పిల్లలు పుట్టి పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల మీదకి ఎక్కువ ప్రేమ వెళ్ళిపోతుంది.
మరి అంతే కదా.
బయట బిర్యానీల కన్నా బాగుంది, చాలా బాగుంది.
బయట బిర్యానీ మధ్యాహ్నం ఒకటి వేసేస్తారా, అదంతా కమర్షియల్గా వండుతారు.
అవును,
మనం కమర్షియల్ కాదు కదా.
ఈవేళ మేమిద్దరమే తింటున్నామండి. మా వారు వీడియో తీస్తున్నారు.
నన్ను నన్ను వీడియోకి పెట్టేసి మీరిద్దరు కమ్మగా తింటున్నారా?
ఆయన భోజనం ముందే అయిపోయింది.
ఆ.
అంటే బిర్యానీ తినలేదండి ఆయన. కొంచెం అన్నీ చిన్న చిన్న చేపలు తీసి తెచ్చుకున్నారు. ఆ చేపలు కూరేసి పెట్టాను అనమాట. ఆయనకి చికెన్లు మటన్లు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని చిన్న చిన్న చేపలు తెచ్చుకున్నారు. ఈవేళ సండే అనమాట. బాబు ఏమో బిర్యానీ చేస్తానని చెప్పాను కదండి, అందుకని బిర్యానీ చేశాను. చేసే విధానం చూసారు కదా, చాలా బాగా కుదిరిందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, బాగుంటుంది.
అందుకే ఆయన వాట మన ఇద్దరం తినేద్దాం.
నేను ఎలాగా తిన్నాను కదండి.
మ్మ్.
బాగుందా?
చాలా బాగుంది.
బుజ్జి లెగ్ పీస్ ఇలా తినొచ్చు కదరా చక్కగా.
సూపర్. నువ్వు తినేసారు చక్కగా.
నువ్వు తినరా చక్కగా.
నువ్వు తిని చక్కగా.
పిల్ల మగ పిల్లలు తింటేనే బాగుంటుంది.
తిను తిను, ఇస్తుంది కదా ప్రేమతోటి తినరా,
వద్దు, నువ్వు తినమ్మ, నువ్వు తినాలి ఈసారి, ప్రతిసారి నేను కాదు.
తిను.
అసలు ప్రతిసారి నువ్వు వీడియోలోకి ఎక్కడ వచ్చి
అన్నీ నాకు పెట్టేస్తున్నావు, ఎక్కువైపోతుంది. అలా వద్దు, నువ్వు తిని చూడు. కొరకమ్మ లెగ్ పీస్ కొరకు. అది అది
అది మంచిగా తింటున్నారు కదా. ఉమ్, తినండి తినండి.
ఏ మీరు చేపల కూర వేసుకుని మంచిగా తినలేదేంటి?
ఆయా బిర్యానీ ముందు చేపలు, చిన్న చిన్న చేపల కూర ఏంటో అది ఇది.
అదే బాగుంటుంది.
మరి ఇన్ని సంవత్సరాలు నేను వీడియో తీస్తున్నాను తినకుండా నాకెంత నోరు ఊరిపోయి ఉంటుంది.
ఆ.
ఎన్ని వంటలు.
అవునండి, మేము తింటుంటే పాపం
ఆ. ఏం ఎన్ని వంటలైనా బిర్యానీ బిర్యానీ.
భలే ఉంది. శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ లేకోకుండా వెజ్జే తిన్నాం మేము. మంచి రుచిగా ఉందన్నమాట ఈవేళ బిర్యానీ.
నెల రోజులకి అసలు నెల
ఎవరి
నేను
రోజుకోసారి తింటే అన్నీ రుచిగానే ఉంటాయి.
అవును.
ఉమ్.
నేను బయట తిన్నానులే అప్పుడప్పుడు, కానీ కానీ లోటు తెలిసింది ఇంట్లో ఫుడ్కి బయట ఫుడ్కి.
ఫ్రెండ్స్తో బయట తింటాడు తెలిసిందా?
బయట ఏంటంటే ఎక్కువ దాహమేసేస్తుంది బిర్యానీ తిన్న వెంటనే. నువ్వు చేసిన బిర్యానీకి అది ఉండదు.
అవును, నేను అసలు అజినోమోటో వాడను కదా నాన్న.
అదే అజన్మోటో ఎక్కువైందంటే అదే అర్థం, దాహం ఎక్కువేసేస్తుంది.
దాహం వేస్తుంది, నాలుకంతా ఏంటో ఒక రకంగా అయిపోయినట్టు అయిపోతుంది అజినోమోటోకి. తెలిసిపోతుంది మనకు అజినోమోటో వేసినట్టు. ఎగ్స్ నీకోసమే వేసాను.
ఓకే,
పెరుగు చట్నీ వేసుకో బుజ్జి.
ఈసారి వారు వస్తారు కదా, వారు నేను కూర్చొని తింటాం, ఇంకెవరు వద్దు.
ఇవాళ వాతావరణం ఎంత బాగుందోనండి, వర్షం ముసురు పట్టిందనమాట. దానికి తోడు చక్కగా ఇలా బిర్యానీ చేయమన్నాడు. నైట్ అండి, మేము మధ్యాహ్నం కాదు చేస్తా, నైట్ చేయమన్నాడు అనమాట. సరదాగా చేశాను, బాగా కుదిరింది. మీరు కూడా చక్కగా ట్రై చేసుకోవచ్చు. కొంచెం వెరైటీగా చేశానండి బిర్యానీ, చాలా బాగా కుదిరింది. మసాలా తక్కువ ఉంది, ప్లెయిన్గా ఉంది, రుచిగా ఉంది అనమాట. ఓకేనండి బుజ్జి, ఇంకేం చెప్తావు? ముగించేద్దామా?
లేదు, నేను తినాలి.
తినాలంట. ఓకే అండి, అసలు ఎప్పుడూ లేనిది ఇదే మొదటిసారి అనమాట మా వారు పక్కన లేకోకుండా మేము వీడియో చేయడం, ఫుడ్ తింటూ. చాలా లోటుగా అనిపిస్తుంది కదండి మీకు.
మరి నేను నేను ఫిష్ చేసి తిన్నాను కాబట్టి ఇది కాంబినేషన్ బాగోదు, అందుకని మీ ఇద్దరు తింటున్నారు.
ఆయన లేట్ అయిందండి బాబు రావడానికి, అందుకని ఆయనకు ముందు పెట్టేశాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
<laughs>